అరే మందా కృష్ణ మాదిగన్న కదిలెను దండై, పీడిత బహుజన జాతికి నిలిసెను అండై.
మందా కృష్ణ మాదిగన్న కదిలెను దండై, పీడిత బహుజన జాతికి నిలిసెను అండై.
చలో తరతరాలు తెగించి కొట్లాడిన చరిత, అర చెదిరిన బతుకుల కండగా నిలిసిన ఘనత.
తరతరాలు తెగించి కొట్లాడిన చరిత, చెదిరిన బతుకుల కండగా నిలిచిన ఘనత.
ఎంఆర్పిఎస్ కొట్లాట ఏండ్ల నుండి తండ్లాట.
ఎంఆర్పిఎస్ కొట్లాట ఏండ్ల నుండి తండ్లాట.
ఏబిసిడి వర్గీకరణ సాధించుట లక్ష్యమట. మందా కృష్ణ, మన మందా కృష్ణ, చలో. అరే మందా కృష్ణ మాదిగన్న కదిలెను దండై, పీడిత బహుజన జాతికి నిలిసెను అండై. అరే తరతరాలు తెగించి కొట్లాడిన చరిత, చెదిరిన బతుకుల కండగా నిలిసిన ఘనత. అరే నిర్బంధాలెన్నున్నా ఎదిరించిండు, అనాథ పిల్లల గొంతై గర్జించిండు.
అనాథ పిల్లల గొంతై గర్జించిండు.
వికలాంగుల కండగా పోరాడిండు, ఉచిత ఆరోగ్యశ్రీ పేదలకందించిండు.
ఉచిత ఆరోగ్యశ్రీ పేదలకందించిండు.
సబ్బండ కులాలకు అండగా నిలబడుతుండు, సబ్బండ కులాలకు అండగా నిలబడుతుండు. సామాజిక న్యాయంకై పోరాడుతూ ఉండు అన్న మందా కృష్ణ, మన మందా కృష్ణ. అరే మందా కృష్ణ మాదిగన్న కదిలెను దండై, పీడిత బహుజన జాతికి నిలిసెను అండై. అరే తరతరాలు తెగించి కొట్లాడిన చరిత, చెదిరిన బతుకుల కండగా నిలిసిన ఘనత.
30 సంవత్సరాలుగా యావత్ మాదిగ జాతి, మాదిగ ఉపకులాలైనటువంటి అనేక కులాలు ఎదురు చూస్తున్నటువంటి సందర్భం లోపల అనేక పోరాటాలు చేసిన సందర్భంలో దాదాపు 60 మంది ప్రాణాలను బలి ఇచ్చారు. వారికి ఈ సందర్భంగా ఎస్సీ వర్గీకరణ వస్తేనే మేము బాగుపడతాం, మా మాదిగ ఉపకులాలు బాగుపడతాయని చెప్పేసి ప్రాణాలు త్యాగం చేసినటువంటి మాదిగ అమరవీరులకు ఈ యొక్క తీర్పు అంకితం ఇస్తా ఉన్నాం. మరి ఈరోజు భారత ప్రభుత్వానికి మరి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి నిన్న మోడీ ఏదైతే తెలంగాణ అసెంబ్లీ జరుగుతున్న సందర్భం లోపలనే ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు రావడం, ఆ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి చంద్రచూడ్ గారు అనేక మంది జడ్జిలు వచ్చి కూడా సాహసమైనటువంటి నిర్ణయం తీసుకోకున్నా మరి చంద్రచూడ్ గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి నిన్న జరుగుతున్న అసెంబ్లీ సమావేశంలో వల్లనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మేము ఎస్సీ వర్గీకరణ భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే ముందే మేము ఎస్సీ వర్గీకరణ చేసి తీరుతామన్నారు. మరి అంతేకాకుండా డిఎస్సి కానీ ఇతర ఏదైతే ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయో మరి వాటిని కూడా ఎస్సీ వర్గీకరణ అయిన తర్వాతనే మేము చేస్తాం. ఖచ్చితంగా ఏదైతే రిక్రూట్మెంట్ చేస్తామో అది ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ తీసుకొచ్చిన తర్వాతనే రిక్రూట్మెంట్ చేస్తామనడం చాలా సంతోషించదగ్గ విషయం. కానీ అంతటితో ఆగకుండా మరి ఏదో మాదిగలను ఏదో మభ్యపెట్టడానికో ఇంకా ఇతరత్ర ఆలోచనలతోటి మరి ఆ యొక్క మాటలంటే మరి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని మార్చుకోవాలా. ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ చేసి ఎస్సీ రిజర్వేషన్లు ఒకే కులంకు కాదు, అన్ని కులాలు ఎస్సీ లోపల ఉన్నటువంటి 57 కులాలకు ఖచ్చితంగా రిజర్వేషన్లు అందినప్పుడే అవి ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ రిజర్వేషన్లకు సార్థకత ఉంటుందని చెప్పేసి నిర్ణయం మేరకే మరి ఈరోజు మా 30 ఏళ్ళ పోరాటానికి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు ఆ యొక్క జడ్జీలకు అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మాదిగ, మాదిగ ఉపకులాల 100 తరాల భవిష్యత్తు అయినటువంటి ఎస్సీ వర్గీకరణను సాధించుకున్నాం. ఈ సాధించుకున్న తరుణంలో ఈ 30 సంవత్సరాల పాటు సుదీర్ఘమైనటువంటి పోరాటంలో కొంతమంది మాదిగ బిడ్డల్ని కోల్పోవడం కూడా జరిగింది. ఈరోజు వాళ్ళ అమరుల త్యాగ ఫలితం ఈరోజు ఫలించింది. మరి మందకృష్ణ మాదిగ గారి 1994 నుండి ఉద్యమం మొదలైన నుండి 2024 వరకు ప్రతి ఒక్కరు కూడా అన్ని సంఘాలు, మాదిగ, మాదిగ ఉపకులాలు స్వచ్ఛందంగా మరి ఎనలేని త్యాగపూరితమైనటువంటి ఉద్యమాన్ని చేయడం వల్ల ఈరోజు మరి న్యాయం గెలిచింది. మరి ఈ ఎస్సీ వర్గీకరణ అంశం, ఎస్సీ వర్గీకరణ అనేది రాజ్యాంగంతో సమానమైనది అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఈరోజు రాజ్యాంగంలో మరి మాదిగలకు, మాదిగ ఉపకులాలకు ఉద్యోగాల ప్రక్రియలో న్యాయం జరగలేదేమో కానీ ఈ ఎస్సీ వర్గీకరణ వల్ల మాత్రం మాదిగ, మాదిగ ఉపకులాల ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుంది. మనం కూడా ఈరోజు ఆనాడు 2000 సంవత్సరంలో 4 ఏళ్ల పాటు వర్గీకరణ అమలైతేనే 20,000కు పైగా ఉద్యోగాలు వచ్చినాయి. అలాంటిది ఈరోజు మరి వర్గీకరణను సాధించుకున్నాం. మాదిగ, మాదిగ ఉపకులాల భవిష్యత్తు మరి బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మరి ఇన్నేళ్ల ఉద్యమంలో మరి మాకు కలిసి వచ్చినటువంటి విలేకరులకు కానీ, బయట దళిత ఏతరులు కానీ, బీసీలు కానీ, ఉద్యమానికి మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా మేము వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
రకమైనటువంటి ఒక మహత్తరమైనటువంటి తీర్పు మన సుప్రీంకోర్టు వెలువరించిన శుభ సందర్భంగా మాదిగ కులాలు, మాదిగ ఉప కులాలు అందరికీ కూడా ఈ మన రిజర్వేషన్లలో ప్రమోషన్లు కానీ, ఉద్యోగాలలో రిజర్వేషన్ కానీ, ప్రతి ఒక్కరికి ఈ 30 సంవత్సరాల అలుపెరగని పోరాటం ఏదైతే జరిగిందో ఆ పోరాట ఫలితం ఈరోజు ప్రజలకు అందే సందర్భం ఇది. అదేవిధంగా ఇప్పటికే ప్రకటించిన ఉద్యోగాలను కూడా అందులో రిజర్వేషన్లు అమలయ్యే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. అసెంబ్లీ సాక్షిగా ఆర్డినెన్స్ కూడా తీసుకొచ్చి దాన్ని అమలు చేస్తామన్నారు. దానికి అందరూ సంతోషిస్తూ ఉన్నాము. ఇది ఈ ఏదైతే మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాల అలుపెరగని పోరాటం చేసిండ్రో, ఆయన వెంట ఉన్నటువంటి ప్రతి ఒక్క మాదిగ జాతి బిడ్డ, తర్వాత మాదిగ ఉపకులాలు ఎంతమంది అయితే ఈ 30 సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసిండ్రో, ఈ ఏదైతే మనకు వచ్చిన తీర్పు, ఈ మా బిడ్డలు కొంతమంది ప్రాణత్యాగం కూడా చేశారు, వారికి అంకితం ఇస్తున్నాము ఈ విజయాన్ని. అంతేకాకుండా ఈ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, తర్వాత ఈ అన్ని వర్గాలలో ఉండేటటువంటి పెద్దలు, సమాజంలో ఉండబడేటటువంటి ఈ అన్ని రకాలటువంటి వర్గాల నుండి ఈ ఉద్యమానికి అండగా నిలబడడం వల్లనే 30 సంవత్సరాలు ఈ ఉద్యమం మహోజ్వలంగా నడపబడింది, విజయం సాధించబడింది. అందుకే ఈ విజయం వెనుక ఏదైతే మన మందకృష్ణ మాదిగ గారు తీవ్రమైన కృషి చేసిండ్రో ఆయనకు మరొకసారి మా అభినందనలు, ఆర్మూర్ యూనిట్ తరపు నుంచి మా అభినందనలు తెలియజేస్తున్నాము.
30 సంవత్సరాల ఈరోజు 30 సంవత్సరాల కల సాకారమైనటువంటి వేళ. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా మాదిగ ఉపకులాలు అనేకమైనటువంటి కష్ట నష్టాలకు ఓర్చి వారు చేస్తున్నటువంటి ఉద్యమానికి ఈరోజు అక్షర రూపం ఇచ్చినటువంటిది ఈరోజు మన సుప్రీంకోర్టు, భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ తీర్పు చాలా హర్షణీయమైనది. ఎందుకంటే మాదిగ ఉపకులాల్లో ఆనందాన్ని నింపినటువంటి ఈ సందర్భం చాలా గొప్పదని చెప్పేసి మేమందరం చాలా ఆనందంతో మా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే మాదిగలు అనేకమైనటువంటి కష్టాలను అనుభవిస్తున్నారు. వారికి రావాల్సినటువంటి హక్కులు రావడంలో వెనుకబడిపోతున్నారు. ఆ హక్కుల సాధన కోసం చేస్తున్నటువంటి ఈ ప్రయత్నంలో 3 దశాబ్దాల ఈ ప్రయత్నంలో ఎంతో మంది ఎన్నో పార్టీలు కూడా మాకు సహకరించినాయి. అదేవిధంగా ముఖ్యంగా ఈ క్రెడిట్ అంతా కూడా దళిత ముద్దుబిడ్డ అయినటువంటి మన ఎంఆర్పిఎస్ నాయకుడు అయినటువంటి మందకృష్ణ మాదిగన్నకు ఖచ్చితంగా చెందుతుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే అతను ముందు ముందు నుంచి మా దళిత మాదిగ ఉపకులాల కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం ఆయన చేస్తున్నటువంటిదే. ఎందుకంటే మాదిగ మాదిగ అని చెప్తున్నటువంటి పరిస్థితిని ఈరోజు కల్పించింది మందకృష్ణ అన్ననే. కాబట్టి ఈరోజు మేము ఎంతో ఎంతో ఆనందంగా ఉన్నాం. మాకు ఈ ఆనందాన్ని ఇలాగే కొనసాగించడానికి మేము ఇంకా తర్వాత దళిత ఉపకులాల కోసం మేము తర్వాత ఫర్దర్గా ప్రయత్నం చేస్తాం. కానీ మాకు ఇచ్చినటువంటి ఈ ఆనందకరమైనటువంటి పరిస్థితులను మేము ఇంకా చాలా సంతోషంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్.
నిన్న వెలువడినటువంటి భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆధ్వర్యంలోనే మరి ఏడుగురు సభ్యుల ధర్మాసనంతో ఏబిసిడీల వర్గీకరణ, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ను మరి ఈ రకంగా కొనసాగించడం సరికాదు. మరి ఏదైతే ఏబిసిడీల వర్గీకరణ పెడితే మరి వాళ్లకు దాని కింద ఉన్నటువంటి ఉపకులాలకు న్యాయం జరుగుతుందని నిన్న జస్టిస్ వైవి చంద్రకుమార్ ఆధ్వర్యంలోనే ఇచ్చినటువంటి తీర్పును ఇలా స్వాగతిస్తూ మరి దాన్ని ధన్యవాదాలు తెలుపుతూ వారికి, మరి అట్లాగే భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈరోజు వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించినాము. ఏదైతే ఎస్సీ ఎస్టీలు ఉన్నారో వారికి మరి ఏబిసిడీల వర్గీకరణ జరగాలని జస్టిస్ చంద్రకుమార్ గారు ఇచ్చినటువంటి తీర్పును ఇలా యావత్ భారతదేశంలో ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ రోజు మరి అటువంటి తీర్పు భారతదేశంలో మొట్టమొదటిసారిగా వచ్చిందని నేను ఇలా సిపిఎం పార్టీగా మరి ఎంఆర్పిఎస్ నాయకులందరికీ కూడా మరి ఒక విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, ఇలా కలిసి కట్టుగా ఉంటేనే మరి కలదు సుఖము. ఏదైనా అడుగులో అడుగేసి జెండాను పట్టుకొని మరి మనం సాధించుకుంటున్న హక్కుల కొరకు ఇంకా పోరాడవలసిన అవసరము ఎంతైనా ఉందని. మరి ఇంకోటి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి మరి కేంద్ర ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఇలా ఈ వచ్చిన తీర్పుతోటి కాకుండా కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని మరి ఈ రెండు ప్రభుత్వాలకు మన సిపిఎం పార్టీ తరఫున మరి విజ్ఞప్తి చేస్తున్నాం.
జై భీమ్.
జై భీమ్.
మాదిగ ఉపకులాల ఐక్యత, మాదిగ ఉపకులాల ఐక్యత. ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు భారతీయులందరూ ఎంత సంతోషపడ్డారో, ఈ ABCD వర్గీకరణ అయినందుకు మాదిగ మరియు మాదిగ ఉపకులాలైనటువంటి మోచి, బైండ్ల, దాసరి అందరము చాలా సంతోషపడుతున్నాము. ఇప్పుడు మా యొక్క మన భారతదేశంకు జాతిపిత అని మహాత్మా గాంధీని ఎట్లయితే అంటారో, మా మాదిగ జాతికి జాతిపిత లాంటి గుండె లాంటి మందకృష్ణ అన్నకు అలుపెరగని 35 సంవత్సరాల నుంచి పోరాడుతున్న ఆ యోధుడికి నా యొక్క పాదాభివందనాలు. ఈ పోరాటంలో ఏదైతే మీడియా కానీ, మా కుల సభ్యులు కానీ, కులేతరులు కానీ సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎలక్షన్ల కన్నా ముందు మందకృష్ణ అన్న మోడీ గారిని తీసుకొచ్చి హైదరాబాద్ మీటింగ్ పెట్టినప్పుడు అనుకున్నాం అవుతుందని, దీనికి సహకరించిన సెంట్రల్ గవర్నమెంట్ గారికి మరియు అత్యున్నత సర్వోన్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకొకటి ముఖ్య విషయం మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ అసెంబ్లీ జరుగుతున్నటువంటి తరుణంలో వచ్చిన తీర్పుని మాధ్యమికంగా చేసుకొని పెద్ద మనసుతోని మన ప్రియతమ నాయకులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, ఈ అయితే జాబ్ క్యాలెండర్ ఇస్తున్నామో, జాబులు ఇస్తున్నామో, ఈ దాన్ని మాధ్యమికంగా చేసుకొని ఈ ఫలాలు అందరికన్నా ముందు నా రాష్ట్రం ద్వారా అందిస్తా అని ఏదైతే మాట అన్నాడో, అంత పెద్ద మనసుతోని మా అందరికీ ఆశీర్వదించినటువంటి ఆయనకు మేము మా మోచి జాతి నుంచి, రాష్ట్ర కమిటీ నుంచి, రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ ఫలాలు ఏదైతే అన్ని అనుకున్నది సాధించినాడే మా అందరికీ ఉపకులాలు, 59 ఉపకులాలకు న్యాయం చేసినాడే మా అందరికీ ఆనందం ఉంటుందని చెప్పి, దీన్ని నెరవేరుస్తారని చెప్పి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
వర్గీకరణ అయితే సుప్రీంకోర్టు ద్వారా నిన్న తీర్పిచ్చిందో అది హిస్టారికల్ జడ్జిమెంట్, చరిత్రాత్మకమైనటువంటి తీర్పు. ఈ తీర్పు తొందరగా అమలు చేయాలి, అన్ని రాష్ట్రాలు అమలు చేయాలి. ఆనాడు నరేంద్ర మోడీ గారు కూడా శ్రీకృష్ణ గారికి ఇచ్చిన వాగ్దానాన్ని అతను నిలబెట్టుకున్నాడు. అతని యొక్క సహాయ సహకారాలు, భారతీయ జనతా పార్టీ యొక్క సహాయ సహకారాలు పూర్తిగా ఉంటాయి. అన్ని రాష్ట్రాలు కూడా అతి తొందరగా దీన్ని అమలు చేయాలా. చంద్రబాబు నాయుడు గారు కూడా, మరి రేవంత్ రెడ్డి గారు కూడా తొందరగా అమలు చేస్తామన్నారు. వారికి కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తాం.